నిజంగా దేవుడు ఉన్నాడా? ఉంటే మనుషులని ఇన్ని కష్టాలెందుకు పెడుతున్నాడు? కొందరినేమో అత్యంత ధనవంతులుగా, కొందరిని అత్యంత నిరుపేదలుగా ఎందుకు పుట్టిస్తున్నాడు? ఎన్నో పాపాలు చేసేవాళ్లకి, ఆఖరికి దేవుడు సొమ్మును కూడా కాజేసేవారికి గొప్ప గొప్ప పదవులు, అంతులేని సంపదలు ఎందుకిస్తున్నాడు? నిజాయితీగా ఉండే వాళ్ళకి ఎందుకు కష్టాలు పెడుతున్నాడు? దేవుడిని నమ్మే ప్రతి ఒక్కరికి వచ్చే సందేహాలివి. దేవుడు ఉనికిని ప్రశ్నించే వాళ్ళు అడిగే ప్రశ్నలు ఇవి. ఇవే ప్రశ్నలని నేను చాలామంది ఆధ్యాత్మికవేత్తలని, గురువులని అడిగాను. వారు చెప్పిన సమాధానాలన్నింటి బట్టి నాకు అర్థమైందేంటంటే, ఒక పిల్లాడు ఐఏఎస్ ఆఫీసర్ని కావాలని కలలుగన్నాడు. ఆ కలని నిజం చేసుకోవడానికి స్కూలు, కాలేజీల్లో ప్రతి పరీక్షలో ఎంతో కష్టపడ్డాడు. ఉదయం నాలుగు గంటలకి నిద్రలేస్తే రాత్రి పదకొండు దాకా చదువే లోకం. సినిమాలు లేవు, షికార్లు లేవు, ఫేస్బుక్లు లేవు. అంత కష్టపడ్డా ఐఏఎస్ అవుతాడనే గ్యారంటీ లేదు. ఒక అమ్మాయికి తాను పెద్ద డాక్టర్ కావాలని కోరిక. చిన్నప్పటి నుండి రోజుకి పద్నాలుగు గంటలు కష్టపడేది. అంత కష్టపడ్డా మెడిసిన్ సీట్ గ్యారంటీ కాదు. ఎందుకు ప్రభుత్వం పరీక్షల పేరుతో పిల్లలని ఇంతగా ఇబ్బంది పెడుతుంది? అందరికీ ఎవరికి ఏది కావాలో అది చదువుకునే అవకాశం ఇవ్వచ్చుగా. అది సాధ్యం కాదు. ఎందుకంటే సీట్లు పరిమితంగా ఉంటేనే క్వాలిటీ ఇవ్వగలరు కాబట్టి. ఇలా జీవితంలో ఏది సాధించాలి అన్నా గంటలకి గంటలు కష్టపడే వాళ్ళని చూస్తాం. ఇంకొందరుంటారు, ఈ కష్టాలు ఏమీ పడకుండా మేనేజ్మెంట్ కోటాలో సీట్ తెచ్చుకుని డాక్టర్లు అయిపోయి కోట్లు సంపాదిస్తారు. చిన్నప్పటి నుండి గంటలు గంటలు చదివి లేదా మేనేజ్మెంట్ కోటాలోనో ఐఐటీలోనో పెద్ద మెడికల్ కాలేజీల్లోనూ సీటు తెచ్చుకున్నా జీవితాంతం సుఖంగా ఉండగలమనే గ్యారంటీ ఉందా? ఏమాత్రం గ్యారంటీ లేని ఐఐటి, ఐఏఎస్లకే ఎంత కష్టపడుతుంటే గ్యారంటీగా ఆనందాన్ని ఇచ్చే ఉద్యోగం ఉంటే దానికి ఇంకెన్ని కష్టాలు పడాలి, ఎన్ని పరీక్షలు రాయాలి? ప్రతి మనిషికి గ్యారంటీగా ఆనందం కలిగించే పోస్ట్ ఇవ్వడానికి దేవుడు ఇన్ని పరీక్షలు పెడతాడు. మనుషులకి ఇచ్చే కష్టాలన్నీ దేవుడు పెట్టే పరీక్షలే. ఒక్కొక్కరికి ఒక్కో క్వశ్చన్ పేపర్ ఇస్తాడు. నిరుపేదగా పుట్టించి ఒక రకమైన పరీక్ష పెడతాడు. అత్యంత ధనవంతుడిగా పుట్టించి ఆ ధనాన్ని వాడు ధర్మం కోసం ఖర్చు పెడతాడా, తన విలాసాల కోసం జనాన్ని మోసం చేసి ఇంకా కోట్లు కూడబెట్టడం కోసం ట్రై చేస్తాడా అని టెస్ట్ చేస్తాడు. ఇంకొందరికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా పదవులిచ్చి వారు ధర్మాన్ని ఆచరిస్తారా, అక్రమ మార్గాలకి అలవాటు పడతారా అని టెస్ట్ చేస్తాడు. ఇలా ఎన్నో పరీక్షలుంటాయి. పరీక్షల్లో పాస్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్లు. దేవుడు పెట్టే ఒక్కో పరీక్ష పాస్ అవుతుంటే ఒక్కో జన్మలో అంతకు ముందు కన్నా బెటర్ లైఫ్ వస్తుంది. ఆఖరి పరీక్షలో పాస్ అయితే మనిషికి ఈ జన్మల నుండి విముక్తి లభిస్తుంది, ఆనందలోకంలో చోటు లభిస్తుంది. ఆ ఆనందంలో ఆ ఆనందలోకంలో సీట్ కోసమే మనిషి కష్టాలు అనే పరీక్ష రాయాలి. ఎప్పుడో ఆనందలోకంలో సీట్ కోసం ఇప్పుడెందుకు కష్టపడాలి? అసలు ఆ లోకం ఉందని ఎవరు చూశారు? ఇలాంటి ప్రశ్నలు సహజం. మనిషి ధర్మంగా ఉంటే ఆనందలోకంలో చోటు దక్కుతుందని రుజువయింది.
అనుకోండి, అప్పుడు అందరూ ఆ చోటు కోసం కష్టపడతారు. అంటే ఒక ఆశతో ధర్మ మార్గంలో నడుస్తారు. అందుకే ఆ గ్యారంటీ లేకుండా జస్ట్ ఒక మనిషి తన బుద్ధిపూర్వకంగా ఇంద్రియాలను జయించి ఎంత కష్టం వచ్చినా ధర్మాన్ని తప్పకుండా ఉంటారో వాళ్లే పరీక్షలు పాస్ అవుతారు. మనుషులకు వచ్చే కష్టాలన్నీ ఆ దేవుడు పెట్టే పరీక్షలే అని నేను నమ్మాను. ఆ నమ్మకం నాకు ఎన్నో కష్టాల్ని ఎదుర్కొనే ధైర్యాన్నిచ్చింది. ఒక్కోసారి ఈ ధైర్యం సన్నగిలినా మళ్లీ కొన్నాళ్ళకి పుంజుకుని ధర్మ మార్గంలో నడిచేలా నన్ను నడిపిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.